బ్రాండెడ్ పేరుతో నకిలీలు నిత్యావసరాలు కొనుగోలు చేసేందుకు ఏదైనా షాపుకు వెళ్తే సాధారణంగా బ్రాండెడ్ కంపెనీల పేర్లతో ఉన్న వస్తువులనే జనం కొంటుంటారు. ఉదాహరణకు Surf Excel, Everest masala, Parachute hair oil, Brooke Bond tea powder, Red Label tea powder, Lysol, Harpic. నిత్యావసరాలు కొనుగోలు చేసేందుకు ఏదైనా షాపుకు వెళ్తే సాధారణంగా బ్రాండెడ్ కంపెనీల పేర్లతో ఉన్న వస్తువులనే జనం కొంటుంటారు. ఇలా టీవీలలో ప్రకటనల ద్వారా తెలిసిన వాటినే ఎక్కువగా కొని వినియోగిస్తుంటారు. సాధారణంగా జనమంతా వాటికి అలవాటు పడడం వల్ల మిగిలిన వాటిని కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపరు. దీనిని గుర్తించిన పలువురు ముఠా పలు బ్రాండెడ్ నిత్యావసరాలకు నకిలీలను రూపొందించి అదే బ్రాండ్ల పేరుతో డిస్ట్రిబ్యూటర్లకు విక్రయిస్తున్నారు. వాటిని దుకాణాల నుంచి బ్రాండెడ్ పేరుతో అదే డిజైన్లో ఉండడం వల్ల ఎలాంటి అనుమానం లేకుండా కొని వినియోగిస్తుంటారు. హైదరాబాద్లోని ఈస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇలాంటి ముఠా గుట్టు తాజాగా రట్టు చేశారు. దాదాపుగా పైన పేర్కొన్న కంపెనీల పేర్లతో నకిలీలను తయారు చేసి అదే డిజైన్తో వారు డిస్ట్రిబ్యూటర్లకు సరఫరా చేస్తున్నారని గుర్తించారు. ఈస్ట్ జోన్ డీసీపీ గిరిధర్ శనివారం ఈ విషయం మీడియాకు వెల్లడించారు. ఏడుగురు నిందితులు ఈ ముఠాలో ఉన్నారని, కాటేదాన్, నాగారం ప్రాంతాల్లో తయారీ కేంద్రాలు ఏర్పాటు చేసుకున్నారని ఆయన చెప్పారు. తయారీ కేంద్రాలపై నిర్వహించిన దాడుల్లో దాదాపు రెండు కోట్ల విలువైన వస్తువులను గుర్తించి సీజ్ చేశామని డీసీపీ గిరిధర్ తెలిపారు. ఈ దాడుల్లో నలుగురిని అరెస్ట్ చేశామని, మరో ముగ్గురు పరారీలో ఉన్నారని ఆయన చెప్పారు. బీహార్, రాజస్థాన్ రాష్ట్రాలకు చెందిన ఈ నిందితుల ముఠా నకిలీ వస్తువులను నగరం